ఇది నేను చేసే పనే కదా.
నువ్వు పన్నుడు కాదురా, చేతులు. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఏయ్, ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకితలు లేవయ్యా. అయ్యో అమ్మా,
ఏనాన్నా
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
ఎంత మాట అన్నావయ్యా.
నీ చేతులతో అన్నం తిని ఎన్నేళ్ళైపోయిందో.
పెడతానయ్యా, పెడతా. నువ్వు అటు వెనక పక్కకి రా, నేను తీసుకొస్తా. పాపిష్టిదాన్ని, అన్నం తింటావని కూడా అడగలేకపోయాను. తినయ్యా.
నా కుటుంబం కోసం ఇంత త్యాగం చేశావు, నీ కోసం నేనేం చేయగలను? నేనేం చేయగలను? చేయగలను? శివాద్రి, శివాద్రి, శివాద్రి.